సోషల్ మీడియా ప్రతీఘాత శక్తుల చేతుల్లో. పి. వరలక్ష్మి, రచయిత, విరసం. సామాజిక మాధ్యమాల ద్వారా అత్యంత వేగంగా జరిగే సమాచార వ్యాప్తి ప్రజా చైతన్యానికి, ఉద్యమాలకు బలాన్నిచ్చిన ఉదాహరణలు ఉండొచ్చు. కానీ చాలాసార్లు అది ప్రమాదకరంగా కూడా తయారైంది. ఈ లక్షణం పాలక వర్గాలకు అందివచ్చిన ఆయుధమైంది. అబద్ధాలను, భ్రమలను వ్యాప్తి చేయడానికి, మోకల్ని రెచ్చగొట్టడానికి ఇదొక దగ్గరి దారి. అయితే ఈ మాధ్యమం ద్వారా ప్రజలకు ఏ కొంచెం మేలు జరిగినా వదులుకోకూడదు. కాబట్టి సామాజిక కార్యకర్తలు అనివార్యంగా దాన్ని ఉపయోగిస్తున్నారు. సోషల్ మీడియాకున్న స్వభావం వల్ల వారు కూడా ఆ ప్రభావానికి లోనవుతున్నారు. ఒక్కోసారి తొందరపాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. పొరపాటు అవగాహనలు, సూత్రీకరణలకు తావిస్తున్నారు. అలవోకగా కామెంట్స్ చేయడానికి అలవాటు పడుతున్నారు. ఇక సమాజం పట్ల అవగాహన కానీ చైతన్యం కానీ లేని జనం మూక స్వభావాన్ని సంతరించుకుంటున్నారు. ఏ విషయం మీదైనా తక్షణ ప్రతిస్పందన సోషల్ మీడియా లక్షణం. అందులోని మనుషులు అత్యధిక శాతం నింపాదిగా ఆలోచించి జాగ్రత్తగా వ్యక్తీకరించే సమయం తీసుకోవడం లేదు. సంచలనాత్మకంగా కనిపించే ఒక విషయాన్ని నిజమా కాదా అని ఆలోచించకుండా అందరికీ వ్యాప్తి చేస్తున్నారు. పత్రికలు, మీడియా సంస్థలు ఒక విషయాన్ని ప్రచారంలో పెట్టే ముందు తప్ప ఒప్ప సరిచూసుకుంటాయి. ఇక్కడ ఎవరు చెక్ చేయాలి? నియంత్రణ ఉండదు. అన్నిటికన్నా వేగంగా వ్యాపించేది పుకారు. అయితే ఆ పుకారు సోషల్ మీడియాలో మరింత వేగాన్ని అందుకుంటుంది. ఆగ్రహమో, చికాకో, సంతోషమో, మానసిక చాపల్యమో వెను వెంటనే వ్యక్తీకరించాల్సిందే. సాధారణంగా నలుగురు ముందు ఒక మాట అనేటప్పుడు దాని మీద కొన్ని సామాజిక నియంత్రణలు, మనుషుల ఉమ్మడి సంస్కారం పనిచేస్తూ ఉంటాయి. ఉదాహరణకు మహిళలతో ఎలా వ్యవహరించాలో సంస్కారం నేర్పుతుంది. ఇది పితృస్వామిక వ్యవస్థే అయినా బహిరంగంగా ఆడవాళ్ల పట్ల గౌరవంగా ఉండటం మర్యాద. మనసులో చెడు ఆలోచనలున్నా తెరచాటున ఉండిపోయి బయటికి గౌరవప్రదమైన ముఖమే కనబడుతుంది. సోషల్ మీడియాలో ఈ తెర తొలగిపోతుంది. నకిలీ పేర్లతో చలామణి అయ్యేవాళ్ళు ఇక్కడ కుప్పలు తెప్పలుగా ఉన్నారు. వారికి ఏ విధంగానూ జవాబుదారీతనం అక్కర్లేదు. బయటికి ఎవరు అనలేని అసభ్యకర పదజాలం అంతా ఏ చిన్న సాకు దొరికినా అక్కడ వెల్లువెత్తుతుంది. మనుషులు సమాజంలో భాగంగా ఉన్నప్పుడు దానికి తగినట్టు స్వీయ నియంత్రణలో ఉండడం అలవర్చుకుంటారు. ఏ నియంత్రణ లేనప్పుడు అది మూకగా తయారవుతుంది. ఒకవైపు నుండి ఇక్కడ వ్యక్తులు స్వేచ్ఛాయుతంగా తమ భావాలను వ్యక్తం చేస్తున్నట్లే కనబడుతుంది. కానీ ఈ స్వేచ్ఛ అందరికీ ఉండదు. ఏ భావాలు వ్యవస్థలను ఇబ్బంది పెడతాయో వాటిని వ్యక్తీకరించే స్వేచ్ఛ ఉండదు. అదే సమయంలో అల్లరి చిల్లరగా రాసే రాతలకు అదుపు ఉండదు.
సామాజిక మాధ్యమాలకు ఏవో సాధారణ ప్రమాణాలు ఉంటాయి, కానీ ఆ కమ్యూనిటీ స్టాండర్డ్ కొంతమందిని మాత్రమే నియంత్రిస్తాయి. అవి సాధారణంగా పాలకుల ప్రయోజనాల మేరకు పనిచేస్తుంటాయి. ఫేస్బుక్, ట్విట్టర్ పోస్టులు పాలకులకు ఆగ్రహం కలిగించి అవి రాసిన వారిని జైల్లో పెట్టిన ఉదాహరణలు ఉన్నాయి. బూతులు తిడుతూ బెదిరిస్తూ వెంటపడే వారిని, ముఖ్యంగా సామాజిక కార్యకర్తలను వేధించిన వారిని శిక్షించిన ఉదాహరణలు లేవు. బాధితులు సెలబ్రిటీలు అయితే తప్ప చర్య తీసుకోవడానికి చట్టాలు ముందుకు రావు. ఇవాళ సోషల్ మీడియా ప్రతిఘాతక శక్తుల పరమైపోయింది. పనిగట్టుకుని అసత్యాలను కుప్పలు తెప్పలుగా ప్రచారం చేయడానికి లక్షల కొద్దీ కూలీలను పోషిస్తున్నారు. అసలు నిజం తేలే లోపలే వారు జనం మెదడుని కలుషితం చేసి ఉంటారు. ఇటీవలి కాలంలో అబద్ధపు వార్తలను లక్షలాది మందికి వ్యాప్తి చేసి అవే నిజాలని నమ్మేలా వాటికి అంగీకారాన్ని పొందిన ఉదాహరణలు కొన్ని వందలు ఉండొచ్చు, వందలు ఇవ్వచ్చు మనం. ఇట్లా అబద్ధాలను వ్యాప్తి చేస్తున్న వాళ్లే, అన్యాయాన్ని న్యాయంగా చలామణి చేసేవాళ్లే నిజం మాట్లాడే వాళ్లను చుట్టుముట్టి వేధిస్తుంటారు, మానసిక హింసకు గురి చేస్తుంటారు. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సామాజిక కార్యకర్తల మీద మూకదాడులు జరుగుతున్నాయి. ఇది రాజ్యమే ప్రోత్సహిస్తోంది కనుక వాటిని అడ్డుకునే చట్టాలు పనిచేయవు. ఒక్కోసారి సోషల్ మీడియా వేదికగా దాడి మొదలై అది భౌతిక దాడికి చేరుకుంటుంది. అలా గౌరీ లంకేష్ వంటి అద్భుతమైన వ్యక్తులను సమాజం కోల్పోయింది. ఇదండి ట్రోల్ గురించి వరలక్ష్మి గారు రచయిత, విరసం అని చెప్పి రాశారు. వారు సోషల్ మీడియా ప్రతిఘాత శక్తుల చేతుల్లో అని చెప్పి రాయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.